ఎన్టీఆర్ అంటేనే కొంటె, అవే లక్షణాలు కొడుకు అభయ్ రామ్కి కూడా వచ్చాయట. రాజమౌళి, కొరటాల ముందు తన గోడు వెళ్లబోసుకున్నాడు ఎన్టీఆర్. చలాకీగా ఉంటాడు. కొంటె పనులు కూడా ఎక్కువే. చిన్నప్పటి నుంచి ఆయన కొంటె పనులకు వాళ్లమ్మ బాగా ట్రీట్మెంట్ ఇచ్చేదని చెప్తున్నాడు తారక్. ఈ క్రమంలో ఓ సందర్భంలో తన కాలు ఇరగ్గొట్టిందని వెల్లడించారు ఎన్టీఆర్. ఇప్పుడు తన కొంటె పనులకు కొడుకు అభయ్ రామ్ వచ్చాయని చెప్పారు తారక్. అభయ్ రామ్ సౌమ్యుడు తనలాగా అంటూ సెటైరికల్గా ఆ విషయాలను వెల్లడించారు. అంతేకాదు ఆయన చేసే కొంటె పనులు బయటపెట్టాడు. రాజమౌళి కొరటాల శివ ముందు తన ఆవేదన వ్యక్తం చేశాడు. ఆయన మీలో ఎవరు కోటీశ్వరుడు అనే షో నిర్వహించిన విషయం తెలిసిందే. దీనికి కొరటాల, రాజమౌళి గెస్టులుగా హాజరయ్యారు. వారి ముందు తన కొడుకులు చేసే కొంటె పనులు బయటపెట్టాడు ఎన్టీఆర్. పిల్లలు ఇద్దరు భార్గవ్ రామ్, అభయ్ రామ్లు ఇంట్లో కూర్చొని టీవీ చూస్తుంటారట. తాను నిద్రలో ఉన్నప్పుడు వాళ్ళు సడన్గా వస్తారట. పడేలుమని కొట్టి పోతారట. ఇద్దరిలో ఎవరిని ఎంక్వైరీ చేస్తే అభయ్గాడని తెలిసిందట. ఇది విని అభయ్ రామే ఇదే చేస్తాడని అన్నారు కొరటాల. అభయే అంటూ తారక్ కూడా చెప్పాడు. ఈ సందర్భంగా ఆయన అసలు రూపం బయటపెట్టాడు. అభయే ఇలాంటి పనులు చేస్తాడని, అతను చాలా సౌమ్యుడు నాలా అంటూ తనపై తను సెటైర్లు వేసుకున్నాడు. ఇక భార్గవ్ ప్రణతిలాగా కాస్త హైపర్ అనేలా చెప్పాడు ఎన్టీఆర్. దానికి రాజమౌళి ఆ అవును అవును అంటూ అదోలా తల ఊపారు. దానికి అంతే కదా అంతే కదా అంటూ రాజమౌళిని బెదిరించే ప్రయత్నం చేశాడు. దీంతో ఏంటి బెదిరిస్తున్నావా అంటూ రాజమౌళి చెప్పడం విశేషం. ఎన్టీఆర్ ప్రస్తుతం దేవర చిత్రంలో నటిస్తున్నాడు. కొరటాల శివ దర్శకత్వంలో ఈ మూవీ రూపొందుతుంది. జాన్వీ కపూర్ హీరోయిన్గా నటిస్తుండగా సైఫ్ అలీ ఖాన్ విలన్గా నటిస్తున్నాడు. ఈ మూవీ సెప్టెంబర్ 27న విడుదల కాబోతుంది. మరోవైపు బాలీవుడ్లోకి ఎంట్రీ ఇస్తూ వార్ 2లో హృతిక్ రోషన్తో కలిసి నటిస్తున్నారు. ఇందులో ఆయనది నెగటివ్ రోల్ అని తెలుస్తుంది.